డిఎస్సిని విద్యార్థులు పోస్ట్పోన్ చేయమని 3 నెలల గురించి ప్రభుత్వం కోరుతుంటే ఇక్కడ పోలీసులు వాళ్ళపైన దర్జనం చేస్తున్నారని ఇక్కడ శ్రీచరణ్ అన్న రిపోర్టర్ జీ తెలుగు న్యూస్ నుంచి అతని పైన కూడా చేయి చేసుకోవడం వలన అతను కూడా అతని వార్తల్లో తెలియజేస్తున్నాడు.
అని చెప్పి నాకు వార్నింగ్ ఇస్తున్నాడు. రెండు సార్లు కూడా వార్నింగ్ ఇచ్చాడు. లోపల ఇద్దరు కానిస్టేబుల్ కూడా, సార్ నా ఫోన్ ఇవ్వండి దయచేసి అని రిక్వెస్ట్ చేస్తుంటే ఆ పోలీసులు నన్ను వారించి వాళ్ళు నన్ను వెనక్కి లాగుతున్నారు. ఎట్ the same time నేను ఆయన literally I beg that CI Rajender sir, please give my phone, నాకు ఫోన్స్ వస్తున్నాయి, నేను సీఎం సిపిఆర్ఓతో కూడా మాట్లాడుతున్నాను, సీఎం ఆఫీస్ వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాను, దయచేసి మీరు నాకు నా ఫోన్ ఇవ్వండి అంటే కూడా నా ఫోన్ లాక్కున్నాడు. మళ్ళీ నన్ను ఎక్కడైతే ఓయూపీఎస్ దగ్గర తీసుకెళ్లాడో అక్కడ వదిలేయకుండా నన్ను రోడ్డు మీద వేరే దగ్గర వదిలేశాడు. ఇదంతా జరిగాక కూడా మళ్ళీ కూడా నువ్వు పోలీస్తో పెట్టుకోకు అని నన్ను బెదిరిస్తున్నాడు. This is against the spirit of democracy. Again I'm requesting, please, Honourable DGP of Telangana and Honourable Intelligence IG Shivadhar Reddy sir, please మీరు పోలీస్ డిపార్ట్మెంట్లో పోలీసులని జర్నలిస్టులతో వ్యవహార శైలి, వ్యవహార భాషని మార్చండి. అందరూ తిరగా గూన్స్ కాదు జర్నలిస్టులు అందరూ. దయచేసి it's my humble request to the police department and I request Honourable Chief Minister of Telangana, please kindly consider this issue, please. Thank you.
Sricharan pi రిపోర్టర్ పై చేయి చేసుకున్న సిఐపై సస్పెన్షన్ చేయాలని కోరుతూ ఆందోళనకు దిగిన రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్ట్ అందరూ ఆందోళనకు దిగారు ఓయూలో.